అక్కడ నుంచి అన్నవరం కూడా వెళ్ళొచ్చు, లంబసింగి అవన్నీ ఏరియాస్.
కావాలంటే ఒక నైట్ కూడా ఉంటారు అక్కడ.
ఒక night ఉంటుంది సార్.
Yeah, night, sir, and they will stay on saving. It is 50% of the cost, sir.
Yeah yeah
If we travel by second AC or by car or by flight, I think ఎక్కువ saving.
ఇంకా ఎక్కువ.
So, and then please, yes,
ఇది family union వెళ్ళొచ్చు కదా, family
union
yeah Yeah
union.
sir, we are proposing our board meeting here, sir.
మాట్లాడుకుంటా పోతూ ఉంటారు.
Board meeting ఎక్కడ నుంచి సూర్యలంక వెళ్ళి చైర్మన్ గారు పెడుతున్నారు sir board meeting, tourism development board meeting ఇక్కడ నుంచి సూర్యలంక we will go,
already కూర్చోండి సార్, ప్లీజ్.
పెట్టచ్చు.
and then the team building will be there. <laughs> Directors కూడా హ్యాపీగా ఉంటారు.
సో ఇవన్నీ సోఫా కమ్ బెడ్స్ అయిపోతాయి సార్. ఇంట్లో పడుకున్నట్టు అందరు పడుకోవచ్చు.
ఇది you can put it
so దీంట్లో ఒక నలుగురు పడుకోవచ్చు, ఇక్కడ ముగ్గురు, అక్కడ నలుగురు, అక్కడ దానిపైన ముగ్గురు.
ప్లీజ్.
దీన్ని డైనింగ్ చేయలేరా?
అంటే మన కాన్సెప్ట్ వచ్చి ఎక్కువ మంది పడుకునేలాగా చేయాలి అని చెప్పి
చేసేస్తాను సార్, కంప్లీట్ చేసేస్తాను సార్.
కాదు కాదు, దీన్ని ఒక డైనింగ్ కింద కూడా క్రియేట్ చేయగలిగితే, టేబుల్ క్రియేట్ చేసి
టేబుల్ క్రియేట్ చేయొచ్చు సార్ మనం. టేబుల్ క్రియేట్ చేసి అందరు కూర్చొని తినడానికి కూడా చేయొచ్చు.
అదే పోర్టబుల్ పెట్టేస్తే అప్పుడు
Thank
So it's a good idea for us
కొంచెం నీట్గా.
yes sir.
sir.
Yeah,
Yes, మంచి ఐడియా.
ఇక్కడ ఈ ఏరియాలో పెట్టేస్తాను సార్.
ఒక నలుగురు కూర్చుంటారు, ముగ్గురు దీనికే పెడతారు
ఎస్,
అవును సార్, అవును.
Portable.
Family
Yes sir,
then భోజనం చేసి కాసేపు మాట్లాడుకోవాలంటే నలుగురు ఐదు మంది.
కూర్చుని ఫోన్ చేసి
Yes, sir.
మంచి
yes sir.
Sir, TV is there, presentation can be there,
idea sir, మంచి idea.
Presentation ఎక్కడ
Yeah
and then fridge is there,
వచ్చేస్తుంది sir?
yeah yeah
microwave is there, washroom కూడా చాలా బాగా ఉంది sir. Very good maintained and all, and only 1.3 crores. అంతే కదా this cost.
Yes sir, it's a very simple costing పెట్టాను sir, so that everyone can enjoy the trip.
no, very nice, good.
That is the best.
I wish all the best.
And we're going to plan a manufacturing unit also sir, అంటే
Yeah,
మన
ఫ్యాబ్రికేషన్ యూనిట్ ఇక్కడ.
వాళ్ళ ఎప్పటికప్పుడు మీరు వాళ్ళ డిమాండ్స్ తీసుకోండి, రిక్వైర్మెంట్స్ తీసుకొని
ఆంధ్రప్రదేశ్లోనే పెడదాం అన్నాం.
షూర్
మోడిఫికేషన్ స్టార్ట్ చేయండి.
Yes, that is
sure
future caravan అంతా కూడా వాళ్ళ Requirements ఏ ఉంటాయి,
many different types ఉన్నాయి sir.
ఫస్ట్ సార్ చెప్పినటువంటి డైనింగ్ ఇది పెట్టండి ఫస్ట్.
డిఫరెంట్ టైప్స్ని తీసుకొచ్చేయండి,
సార్ చెప్పిన
పెట్టాను sir, will just
work out చేయండి.
thank you.
thank you sir, thank you very much.
okay ఏంటమ్మా
Sir, we have about 1.5 hours time.
1 అవర్లో కంప్లీట్ చేయగలుగుతా? ఎంత టైం ఇప్పుడు?
1 hour. ఇప్పుడు sir 6:15 sir. By 7:30.
7, 7:15, 7:30, 7:30.
Yes, 7:30 sir. Yes
నమస్కారం, నమస్కారం, నమస్కారం.
sir, these
అచ్చా, house not operate.
houseboat operators, sir, Kerala. We have brought them for a fam trip.
Okay,
So now they are.
Ramesh from Hyderabad.
thank you,
Sir, from Kerala sir, Kerala.
thank you brother, very nice.
So sir, they are willing to start. Only thing is అక్కడ 1000 house boats ఉన్నాయి, మన దగ్గర ఓన్లీ 2 సార్. సో స్టార్టింగ్లో ఏం చేశారంటే basic infrastructure sir, basically jetty, STP and then charging points government నుంచి ఇస్తే which cost about 1 crore for one location, they are willing to start the house boats.
మేము అన్ని చూసుకొచ్చాం అనమాట సార్. రాజమండ్రి కాడ నుంచి కోనసీమ అన్ని చూసుకుని వచ్చాం అనమాట. ఇవాళ బాపట్లకి వెళ్ళాం పొద్దున.
ఓకే,
అవన్నీ ఏం మంచి ప్రాస్పెక్ట్స్ ఉన్నాయి, వెరీ పొటెన్షియల్ బాగుంది, support బాగుంది, చాలా బాగుంది అనమాట సార్.
huge potential ఉంది. Yeah,
5 boats we are giving proposal for Bapatla sir. రేపు ఇస్తున్నాను ప్రపోజల్.
ఓకే, వర్కౌట్ చేయండి. Lot of opportunity, will
Opportunities
ఖచ్చితంగా sir.
work.
Great sir.
Sir, he operates a boat, sir. Per night they charge 80,000 to 1
80,000
Per night.
lakh per night, sir.
one lakh
Okay.
Luxury category లో they charge.
Kerala.
Yeah.
You have beautiful backwaters here, sir. You have more water than us, more coconuts than us,
Yes.
More greenery కదా.
more greenery than us.
More beautiful place also.
Yes, sir. Yes, we went to Rajahmundry, Dindi, and Papakonda and
You can
Yes, Sri Lanka.
Surya Lanka.
Papikondalu, you can see
Surya
Yeah,
Suryalanka, Gandikota, even Srisailam also one of the beautiful scenic place.
there's a lot of potential. I think the government also has to support. Right, right. We have a team of 5 people from Kerala.
Acha, okay.
We have almost 1,000 boats are there, and it is a more than 1,200 crore ka business.
business.
Even our people are prepared to spend money also.
Sure, sir.
Yes sir.
Huge potential.
Yes, yes, sir. We can be a catalyst to them. We can be a part of the development.
We'll be very happy, we'll promote like anything.
Sure, sure, sir. Madam has come and seen.
Yeah.
I be inviting sir also.
You bring everybody, we'll work it out.
Yes.
డిసెంబర్లో 25 boats launch చేస్తాము sir, eco friendly
We are inviting everyone. <laughs>
Yeah, work out చేయండి.
boats. మీరు ఫ్రీగా ఉంటే దయచేసి రండి సార్, మీరు రావాలి. We can definitely.
Okay, తప్పకుండా we'll promote.
Sir,
Right, thank you,
Thank you, sir. Thank you,
Thank you, brother.
thank you,
sir.
I wish all the best.
thank you sir.
Sure, thank you.
Thank you, brother. Thank you.
sir, this side. ఇది సార్ శ్రీలంకది మన స్వదేశ్ దర్శన్లో 97 crores award అయింది sir. So we have awarded the work. Now works are starting. ఈరోజు ఫౌండేషన్ స్టోన్ ఉంది సార్. బై మార్చ్ కంప్లీట్ చేయాలి అనేది our plan sir. So basically beach development, beach promenade, street and then experience center and then canal development, అక్కడ jetty and house boat.
Experience center.
So all these are there sir.
Will be beautiful place.
Sir.
రండి. రా.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, our visionary leader Shri Nara Chandrababu Naidu గారు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు, ఇన్ఛార్జ్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు, రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి శ్రీ కందుల దుర్గేష్ గారు, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసన సభ్యులు ప్రముఖ కవి బోండా ఉమామహేశ్వరరావు గారు, AP hotel association president RV Swamy గారు అందరూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్నారు. హృదయపూర్వక ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ అంటేనే చారిత్రక దేవాలయాలు, విశాలమైన బీచ్లు, పచ్చని కొండలు, కృష్ణా, గోదావరి లాంటి మహానదులు, ఇలాంటి ఎన్నో సహజ సౌందర్యంతో అలరించే అద్భుతమైన పర్యాటక ప్రాంతం.
భవిష్యత్తులో ఉండబోయేది ఒకే ఇజం, అది టూరిజం అని నేను ఎన్నోసార్లు చెప్పాను.
గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి మాటలే స్ఫూర్తిగా పర్యాటక శాఖ వేస్తున్న అడుగులు టూరిజానికి కొత్త శక్తినిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ని ప్రపంచస్థాయి పర్యాటక కేంద్రంగా మార్చేందుకు తీసుకువచ్చిన 2024-2029 పర్యాటక విధానం ఏపీ టూరిజంలో కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది. పర్యాటకానికి పారిశ్రామిక హోదా కల్పించింది. దుబాయ్, జర్మనీ దేశాల్లో జరిగిన అంతర్జాతీయ సదస్సుల్లో మరియు ఢిల్లీ, ముంబై, బెంగళూరు వంటి నగరాల్లో జరిగిన టూరిజం సదస్సుల్లో పాల్గొని ఏపీ టూరిజాన్ని ప్రచారం చేసింది. ఏపీ ప్రత్యేకతలు, అవకాశాలను చక్కగా వివరించి పలు అంతర్జాతీయ ప్రఖ్యాతిగాంచిన సంస్థలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చేలా చేసింది. 10,655 కోట్ల రూపాయల విలువైన ఒప్పందాలను పర్యాటక సేవలందించే పలు సంస్థలతో ప్రభుత్వం కుదుర్చుకుంది. ఈ ఒప్పందాల ద్వారా పర్యాటక ప్రదేశాల్లో 10,000 గదులను, మెరుగైన సేవలను పర్యాటకులకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. క్రూజ్ టూరిజం అభివృద్ధిలో భాగంగా విశాఖ తీరం నుంచి బయలుదేరే కార్డెలియో క్రూజ్ పర్యాటకులకు సరికొత్త విహార అనుభవాన్ని అందిస్తోంది. విశాఖ నగరంలో ప్రవేశపెట్టిన హాఫ్ ఆన్ హాఫ్ ఆఫ్ బస్సులు పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. సాహసప్రియుల కోసం సీప్లేన్ సర్వీసులతో టూరిజం కొత్త ఊపు తెచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. బొర్రా గుహలు, అరకు, లంబసింగి, సూర్యలంక బీచ్లు కలిపి మొత్తంగా 127 కోట్ల రూపాయలతో జరుగుతున్న అభివృద్ధి పనులు అక్కడి పర్యాటకాన్ని రెట్టింపు చేస్తున్నాయి. 78 కోట్ల రూపాయలతో జరుగుతున్న గండికోట అభివృద్ధి పనులు గండికోటను వాటర్ స్పోర్ట్స్, అడ్వెంచర్ హబ్గా తీర్చిదిద్దుతున్నాయి. పర్యాటక అభివృద్ధిలో ప్రజల భాగస్వామ్యాన్ని పెంచాలనే లక్ష్యంతో అరకు, కోనసీమ, తిరుపతి వంటి ప్రాంతాల్లో 5,000కు పైగా హోమ్ స్టేలను అందుబాటులోకి తెచ్చేలా స్థానికులను ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. రాబోయే 5 ఏళ్లలో 10,000 హోమ్ స్టేలు, 6 టెంట్ సిటీలు ఏర్పాటు చేసి పర్యాటక రంగంలో లక్షలాది మందికి ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తోంది. Heritage, eco, adventure, wild life, temple tourism సర్క్యూట్లో ఇప్పుడు పర్యాటకుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. పర్యాటకులు తమ సొంత వాహనాల్లో ప్రయాణించే సౌలభ్యాన్ని కల్పిస్తూ క్యారవాన్ టూరిజానికి కూడా పర్యాటక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
ఏపీలో టూరిజం స్పీడ్ పెంచింది. ఆంధ్రప్రదేశ్ టూరిజం అంటే ఇప్పుడు కేవలం ప్రకృతి అందాలు, చారిత్రక కట్టడాలు మాత్రమే కాదు. ఆంధ్రప్రదేశ్ పర్యాటకమంటే చరిత్ర, సమైక్యత, సంస్కృతి, జీవనోపాధి, ప్రగతిల సమ్మేళనం. రాష్ట్ర ప్రగతికి ఇది ఓ ఇంధనం.
That was wonderful AP. Thank you for watching. తర్వాత Andhra Pradesh Tourism Development Corporation chairperson Shri Nukasani Balaji గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
Good evening, everybody. Honorable Chief Minister.